తమలపాకుల దండ సమర్పిస్తే మీ మనస్సులో ఉన్నటువంటి కోరికలు తొందరగా నెరవేరుతాయి. అలాగే జాతకంలో కుజదోషం వల్ల పెళ్లి ఆలస్యం అవుతున్న వాళ్ళు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవాళ్ళు హనుమ జయంతి రోజు ఈ కుజదోషం పోవాలంటే ఎరుపు రంగు వస్త్రము, రాగి పాత్రలు, క్యారెట్లు ఎవరికైనా మీ చేత్తో దానంగా ఇవ్వండి. అలా దానం ఇస్తే కుజదోష తీవ్రత తగ్గుతుంది. ఎర్రటి వస్త్రము, రాగి పాత్ర, క్యారెట్లు వీటిని ఆంజనేయ ఆలయంలో కానీ లేదా ఎక్కడైనా పూజారి గారికి దానం ఇవ్వండి. అలాగే ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమ జయంతి రోజు ఆవు నెయ్యితో దీపం వెలిగించిన, ఆవాల నూనెతో దీపం వెలిగించిన అన్ని సమస్యలు తొలగిపోయి ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే వ్యాపారం మెరుగుపడటానికి, వ్యాపారంలో పోటీ తట్టుకోవటానికి, భాగస్వామ్య వ్యాపారాలు విజయవంతం కావటానికి హనుమ జయంతి రోజు సింధూరం రంగులో ఉన్నటువంటి వస్త్రాన్ని ఆంజనేయ స్వామికి దేవాలయంలో సమర్పించి కాషాయం రంగు